ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఆధ్వర్యంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ అభివృద్ధి బ్రహ్మాండంగా కొనసాగుతుందని A P industries development corporation chairman Degala Prabhakar తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో గుంటూరు నగరవాసులు అనేక ఇబ్బందులకి గురయ్యారని ఆరోపించారు. కూటమి పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని చెప్పారు. స్థానిక ఏడవ డివిజన్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే నజీర్తో కలిసి డేగల ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గుంటూరు నగర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలు ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో టీటీడీ సీనియర్ నాయకులు దాసరి రాజా మాస్టర్, నగర డిప్యూటీ మేయర్ షేక్ సజీలా, షేక్ షౌఖత్, నంబూరి గౌసు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పారో దాన్ని తూచా తప్పకుండా ప్రతి అంశంలో కూడా అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది చూపిస్తూ ఉన్నాం. ఈ రోజున మేము వస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ప్రజా పరిపాలన అంటే ఇది అనే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలకి ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా కానీ, తూర్పు నియోజకవర్గంలో నజీర్ అహ్మద్ గారు ఏదైనా కానీ, మొన్న వర్షాకాలం టైంలో కూడా ఏదైనా కానీ ఒక డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, ఎక్కడ ఏ ఇబ్బంది అయినా కానీ పేదలు ఉన్నటువంటి ఈ ఏరియాలో ఇమీడియట్గా స్పందించి వాళ్ళకి ఎమ్మటే పరిష్కార మార్గం, ఎమ్మటే డ్రైనేజ్ వ్యవస్థ మరి చేయటం, మరమ్మతులు అయినా కానీ, రోడ్లు కానీ ఏదైనా కానీ మరి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి నజీర్ అహ్మద్ గారు తత్వరంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలు కూడా పెద్ద ఎత్తున మనకి ప్రజానాయకులు అంటే ఇలా ఉండాలి. అలానే ఈ రోజున జరుగుతున్నటువంటి మరి డ్రైనేజీ కానీ, నీరు కానీ, మరి వంటంలో అనేక సమస్యలు ఉన్నా కానీ వాటికి సత్వర పరిష్కారాలు చూస్తున్నటువంటి నజీర్ అహ్మద్ కానీ, ఇక్కడ ప్రజానాయకులు కానీ, ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారు కూడా ఎమ్మటే ప్రతిరోజు కూడా వార్డులో తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యలు, మరి మున్సిపాలిటీ సమస్యలు అన్నీ కూడా పరిష్కార మార్గం అవుతున్నాయి అని చెప్పేసి అంతకుముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ప్రజలందరూ కూడా పూర్తిగా తెలుసుకో తెలుసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మైనారిటీ వర్గాల్లో చాలా వరకు కూడా మనం మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, మంచి నాయకులను ఎన్నుకున్నాం అని చెప్పేసి ఈ రోజున హర్షధ్వానాలు తెలియజేస్తాం.
తొలి అడుగు అనే ఈ కార్యక్రమం గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు మన ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏడవ డివిజన్లో ఈ యొక్క సుపరిపాలన కార్యక్రమం జరుగుతుంది. ముఖ్య అతిథిగా చైర్మన్ డేగల ప్రభాకర్ గారు, మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజా మాస్టర్ గారు, ఇంకా కూటమి నాయకులు, ఇక్కడికి వచ్చిన కార్పొరేటర్స్కి మరియు అభిమానులకి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క సుపరిపాలన అనేది మా నాయకులందరం కలిసి ఇంటి ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో, వాళ్ళకి ఏ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఒక సంవత్సరం అయినా కూడా నైంటీ పర్సెంట్ హామీలు పూర్తి చేసి ప్రతి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి తెలియజేయమన్నారు. ఎందుకంటే మీరు చూడొచ్చు, మేము ఎన్ని సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క ఒక్క సంవత్సరంలో చేస్తే అది చూసి ఓరలేని తనంతో కుట్రలు కుతంత్రాలు చేసి ప్రతిపక్షాలు మేము చేసిన సూపర్ సిక్స్ హామీలు చేయలేదు అని అబద్ధాలు ప్రచారాలు చేస్తున్నారు. కానీ ప్రజలు అది చూస్తున్నారు. ఎందుకంటే మీరు చూడొచ్చు, గతంలో అమ్మ ఒడి అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఒక ఒక పిల్లలకి వేశారు. అది కూడా ఇప్పుడు చెప్తున్నారు పదిహేను వేలు కాదు పదిమూడు వేలు ఇచ్చారని. మీరేం చేశారు? మీరు కూడా పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు ఇచ్చారు. ఆ మెయింటెనెన్స్ కోసం తీసుకున్నారు. అదేవిధంగా ఈ ఈ కూటమి ప్రభుత్వంలో, ఈ యొక్క మంచి ప్రభుత్వంలో ప్రతి పిల్లలు చదువుకోవాలి అంటే ఒక పిల్లలు సరిపోయిద్దా చదివితే? ఒక కుటుంబం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్క పిల్లోళ్ళు చదువుకోవాలి అని ఒకరైతే, ఇద్దరైతే, ముగ్గురైతే ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క తల్లికి వందనం ఇస్తున్నారు. ఎందుకంటే మన సమాజం బాగుపడాలి, ఒక చదువుకుంటేనే, ఎడ్యుకేషన్ ఉంటేనే ఆ పెద్ద పెద్ద కంపెనీలు ప్రవేశపెట్టి ఈ యొక్క మంచి ప్రభుత్వం సం తీసుకురావాలని మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అదేవిధంగా చెప్పినట్టుగా సూపర్ సిక్స్ హామీలు ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అందజేస్తున్నారని మేము వాళ్ళ ఇంటి ఇంటికి వెళ్ళి.
అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏ మేరకు అందినాయి, ఇంకా అందాల్సినవి ఏమైనా కనుక్కోవడానికి ఒక పక్క నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వ ఆదేశానుసారం ఆయా ఎమ్మెల్యేలు తిరుగుతూ ఉంటే, రాష్ట్ర దేశ విదేశాల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పెద్దలంతా కూడా పర్యటించి అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొస్తూ ఉండి అంత బిజీగా ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక ఉగ్రవాది, ఆర్థిక నేరస్తుడు, ఈ రాష్ట్రాన్ని యాభై సంవత్సరాలు అభివృద్ధిలో వెనక్కి తీసుకెళ్ళినటువంటి వ్యక్తిత్వం. ఇప్పుడే మా సోదరుడు శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు చెప్పినట్లు ఇతను ఒక యాప్ చేస్త తయారు చేస్తున్నాడు. యాప్ కాదు, ఏపీ నుంచి ఇతను పారదోలే రోజులు ఇంకా దగ్గరలో ఉన్నాయి. ఒక చిన్న అంశాన్ని దృష్టికి తేవాల్సింది తేవాలని అనుకుంటా ఉన్నాను. మొన్న జరిగిన పదో తరగతి పరీక్షల్లో ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఏడు శాతం పదో తరగతి పిల్లలు పాస్ అయ్యారు. గత ప్రభుత్వ కాలంలో మరి ఏ విధంగా దిద్దారో ఏంటో అందరికీ తెలుసు. ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతం పాస్ అయ్యారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు లెక్క పెట్టడంలో తప్ప మామూలు లెక్కల్లో బాగా వీక్ అనుకుంటున్నా. ఎనభై నాలుగు శాతం పాస్ అయితే వాళ్ళు ఎనభై నాలుగు శాతంలో ఒక రెండు శాతం, మూడు శాతం, ఆరు శాతం చదువుకు దూరంగా ఉంటారు. వాళ్ళని కూడా కాలేజీకి తెస్తా ఉన్నాం. జూనియర్ కాలేజీలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అడ్మిషన్లు తక్కువగా ఉన్నాయని చెప్తా ఉన్నాడు. అంటే తప్పిన వాళ్ళని కూడా కాలేజీలో చేర్చమంటారా జగన్మోహన్ రెడ్డి? నీకంటే మీ నాన్న ముఖ్యమంత్రి కాబట్టి దేశ విదేశాల్లో ఎట్లా గట్లా వెళ్ళి చదువుకున్నట్టు వచ్చావు. మరి ఇక్కడ ఎవరు పదో తరగతి పాస్ అవుతారో వాళ్ళని ఇంటర్మీడియట్లో చేర్చుకుంటారు. ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు ఏడు శాతం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాస్ అయినప్పుడు ఈ ప్రభుత్వంలో చక్కగా పేపర్లు దిద్ది ఎనభై నాలుగు పాయింట్ ఆరు మూడు శాతం పాస్ అయిన పిల్లల్లో వీళ్ళందరినీ కాలేజీలో చేస్తున్నప్పుడు అందరినీ చేర్చినా కానీ గతంలో అడ్మిషన్ల కంటే సహజంగా తక్కువ ఉంటాయి. ఎందుకని తెలియకుండా. ఇంకొకటి ఏం చెప్తా ఉన్నారు, తల్లికి వందనం పేరుతో మేము ఎంతమందికి ఆ ఇంట్లో అర్హత ఉంటే వాళ్ళందరికీ డబ్బులు ఇస్తా ఉన్నాం పదమూడు వేల కాడికి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇచ్చారు. ఆ ఒక్కరికి ఇవ్వటం కోసం సెక్రటేరియట్ని కూడా తాకట్టు పెట్టబోయాడు. ఇప్పుడు మేము ఇంట్లో ఏడుగురు ఉన్నా కానీ పదమూడు వేల కాడికి ఇస్తా ఉంటే ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ని పెట్టుకొని సాక్షి పేపర్లో పెద్ద ఐటెం రాశారు, తల్లిని మోసం చేస్తూ ఉన్నారని. అది ఏంటి అంటే ఇప్పుడు వేసిన డబ్బుల్లో ఎనిమిది ఒక ఆమెకి వచ్చిన మెసేజ్ ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు మీకు ఇప్పుడు జమైని, మిగిలిన డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాగానే మీకు జమ చేస్తామన్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలు కానీ వైసీపీ నాయకులు కానీ, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏ సంక్షేమ పథకం అమలు కావాలన్నా కేంద్ర ప్రభుత్వం ఒక శాతమో పది శాతమో ఇరవై శాతం సహాయం చేస్తుంది. ఆ సహాయం అందగానే మిగతా పెడతామంటే దాన్ని కూడా తప్పుగా వక్రీకరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని.